అందరికీ నమస్కారం. నారాయణ అనే పదానికి ఎన్నో అర్థాలున్నాయి. వాటిలో మూడు నాలుగు అర్థాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు మనం. ముందుగా నారాయణ అనే పదాన్ని రెండుగా విభజిస్తే నా ప్లస్ అర అంటే నార, దోషము లేనివాడు అని అర్థం. ప్రకృతి మరియు జీవుల్లో ఉన్న ఏ దోషము కూడా భగవంతుడిలో లేదు. యణ అంటే గుణము, సద్గుణాలు మాత్రమే నిండి ఉన్నవాడు అని నారాయణ అనే పదానికి ఒక అర్థము. ఇంకొకటి ఏంటంటే నర అంటే నీరు, ఆయనం అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు, అంటే అన్ని డైరెక్షన్లలో ఉన్నవాడు అని మనం ఋగ్వేదంలో చదువుకుంటాము. అలాగే మూడవ అర్థం, మనం చూసే ప్రపంచాన్ని రెండు భాగాలుగా చేస్తే ప్రాణం ఉన్నవి అన్నీ ఒక కేటగిరీ, ప్రాణం లేనివి ఒక category. Living things, non living things అని మనం చిన్నప్పుడు చదువుకుంటాం కదా. ఈ ప్రాణం ఉన్నవి లేనివి అన్నిటినీ ఒక అక్షరంతో చెప్తారు, అదే నార. ఈ నారములన్నీ ఒక ఆయనం మీద ఉన్నాయి. అవి రెండు కలిపితే నారాయణ అని అర్థం. మనం సాధారణంగా నారాయణ అంటే ఒక పేరు, నామం మాత్రమే అనుకుంటాం. కానీ నారాయణుడంటే కేవలం ఈ ప్రపంచాన్ని మాత్రమే నడిపించేవాడు కాదు, అండపిండ బ్రహ్మాండం విశ్వాన్ని కూడా నడిపించేవాడు. అందువలనే మన పెద్దవారు కూడా నారాయణ అనే మంత్రం అంత గొప్పది కాబట్టే వారి పిల్లలకు కూడా అదే నామం పేరుగా పెట్టుకొని రోజు పిలుచుకునేవారు. ఇప్పుడు మనం ఆ మంత్రం గొప్పతనం తెలుసుకున్నాం కాబట్టి నారాయణ అనేది కేవలం నామం అని కాకుండా ఒక మంత్రంగా అందరూ పారాయణం చేసుకుందాం. అలాగే వీడియో నచ్చితే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. అలాగే ముందు వీడియోలో నేను ధనుర్మాస పూజా విధానం, నైవేద్యం, నియమాలు, ఎవరు చేయాలి, అలాగే గోదాదేవి ఈ వ్రతాన్ని ఎప్పుడు, ఎందుకు, ఎలా ఆచరించింది, ఇంకా అసలు ఈ వ్రతాన్ని ముందుగా ఇంకెవరైనా చేశారా, అలాగే గోదాదేవి చేసిన ప్రతిజ్ఞ ఏంటి, ఆ ప్రతిజ్ఞని రామానుజుల వారు ఎలా నెరవేర్చారు, గోదాదేవి పుట్టిన ఊరేంటి, గోదాదేవి తండ్రి గారు ఎవరు, ఈ విషయాలన్నీ వీడియో చేశాను. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మీ పిల్లలకి కూడా గోదాదేవి ఎవరు, వ్రతం ఎందుకు చేసింది, ఈ విషయాలన్నీ చెప్పండి.